Hi viewers, ముందుగా నేను ఏమి డిటెక్టివ్ ఏజెన్సీ రన్ చేయడంలా, నాకంటూ ప్రత్యేక టీం ఉండి ఇన్వెస్టిగేషన్ చేసి అలా రిపోర్ట్స్ నాకు ఇచ్చి ఇది నిజం ఇది అబద్ధం ఎవరూ చెప్పట్లేదు. ఒక జర్నలిస్ట్గా న్యూస్లో వచ్చేవి, జర్నలిస్ట్ గ్రూప్లో వచ్చేవి, నేను అబ్జర్వ్ చేసేవి పేపర్లో, టీవీల్లో, వీటి నుంచి తీసుకున్న సమాచారాన్ని మొత్తం క్రోడీకరించి సంక్షిప్తంగా ఇప్పుడు నేను మీకు ఇస్తూ ఉన్నాను. మెయిన్గా నేను రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళాశాల, ఆర్విఎన్ కాలేజ్, ధరణికోటలో ఉంటాను. అక్కడ 2000 to 2002 ఆ 2 సంవత్సరాలు నేను ఇంటర్మీడియట్ చదివి ఉన్నాను. కాలేజీ హాస్టల్లో ఉండేవాడు. ఎడ్యుకేషన్ చాలా బాగుండేది మాది. Then మా హాస్టల్లో పల్నాడు జిల్లా వాళ్ళు కూడా ఉండేవారు. ప్రజెంట్ పల్నాడు జిల్లా, అంతకుముందు వచ్చేసి గుంటూరు జిల్లాలో పల్నాడు ఏరియా అన్నట్టు. గురజాల, మాచర్ల, వినుకొండ, పిడుగురాళ్ళ, లైక్ ఆ ఏరియా వాళ్ళు అంతా ఉండేటారు. ఇందులో గురజాల, వెల్దుర్తి, తర్వాత కారంచేడు, మాచర్ల, ఇక్కడున్న వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే ఫ్యాక్షనిజం రాయలసీమ అంటూ ఉంటారు శివ, బట్ మా దగ్గర ఇంకా ఘోరంగా ఉంటుంది. అందులో వాళ్ళు మెన్షన్ చేసినప్పుడు ముఖ్యంగా మాచర్ల చుట్టుపక్కల రెడ్డి సామాజిక వర్గంలో కొంతమంది మధ్య ఉండే విభేదాలు ఎంత ఘోరంగా ఉంటాయంటే ఎప్పుడు ఎవరైనా చంపుకుంటారో తెలియదు, అట్లా ఉంటాయి. ఇప్పుడు పర్లేదు అబ్బా కొంచెం తగ్గింది చంద్రబాబు నాయుడు వచ్చినాక అన్నారు. నెక్స్ట్ 2004ని వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అగైన్ ఫ్యాక్షన్ మొదలైంది. అప్పుడు పల్నాడు ఏరియా కాదు, రాయలసీమలో మొదలైంది. 2005 జనవరిలో పరిటాల రవిని దారుణంగా చంపేశారు. ఆయనకి థ్రెట్ ఉందని ఆయన చెప్పినా మరి సెక్యూరిటీ తగ్గించారో ఏమైందో ఏంటో ఇప్పటికో పెద్ద మిస్టరీ అది. బట్ ఎందుకంటే ఆయన చంపబోతున్న మూమెంట్లో తెలిసి కొంతమంది పోలీసులు కూడా ముందు వెళ్ళిపోయారని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే పరిటాల రవీంద్ర టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. బట్ ఆయన వల్ల లాభపడ్డ వాళ్ళు కానీ, ఆయన వల్ల సుఖపడ్డ వాళ్ళు కానీ, ఆయన వల్ల అమ్మయ్య మేము చక్కగా ఉన్నామని అనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ అపోనెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? 1994లో టీడీపీ గవర్నమెంట్ వస్తే 2004 10 సంవత్సరాల పాటు వెయిట్ చేస్తున్నారు. ఎందుకు? అంతకుముందు ఇదే పరిటాల రవి కుటుంబ సభ్యుల్లో కొంతమందిని చంపితే, వీళ్ళేమో అవతల వాళ్ళని చంపితే వెయిట్ చేస్తున్నారండి సందర్భం ఎప్పుడు వచ్చింది ఇతను చంపేద్దాన్ని. Then government ఓడిపోయింది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్. ఇక అప్పుడు ఇతను ఎప్పుడెప్పుడు చంపుదామని చెప్పేసి అంత వెయిట్ చేస్తున్నారు. Then అంత నత్తిపట్టి ఆయన చంపాలనుకునేవారు. 2005లో జనవరిలో చంపేశారు. అప్పుడు ఈయనకి థ్రెట్ ఉందని తెలిసిన వాంటెడ్గా సెక్యూరిటీ తగ్గించి అతన్ని చంపించాడు ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఆ పాపం మామూలుగా పోదు అది అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే 2009లో పాపం హెలికాప్టర్ మాత్రం చనిపోయి అన్నారో, సింపతి చూపించిన వాళ్ళు చాలామంది ఉంటే ఇతను చేసిన దారుణాలు అన్నీ నీకు అందుకే చనిపోయాడని చెప్పేసి అన్న వాళ్ళు ఉన్నారు. అందులో పరిటాల రవిది కూడా మెన్షన్ చేశారు కొంతమంది. అండ్ మావోయిస్టును చర్చిలు పిలిచి చంపించారని అది మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు నా పాయింట్ పరిటాల రవి అన్నది హైలైట్ చేయాలి కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు అటువంటి అపప్రద చంద్రబాబు నాయుడికి రాకూడదు. ఎందుకు? Pinnelli Ramakrishna Reddy ఎవరి మనిషి? 1970లో కండ్లకుంట కండ్లకోట వెల్దుర్తి మండలం పల్నాడు ఏరియా ఆడ పుట్టినాడు. 1996లో జిల్లా యూత్ అధ్యక్షుడిగా కాంగ్రెస్ సంబంధించి ఎంట్రీ ఇచ్చున్నాడు 1996లో. 2004 నుంచి 2009 వరకు వెల్దుర్తి మండలం జెడ్పీటీసీగా చేశాడు. Then 2009లో మాచర్ల ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. జూలకంటి బ్రహ్మానంద రెడ్డి మీద గెలుచున్నాడు. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కొంతమంది జగన్ స్టాండ్ తీసుకున్నారు. అలా రిజైన్ చేసి జగన్ స్టాండ్ తీసుకుని మరలా గెలిచాడు. Then 2014లో గెలిచాడు, 2019లో గెలిచాడు. ఖచ్చితంగా ఇతను 2019లో మినిస్టర్ పోస్ట్ వచ్చిందని అనుకున్నాడు, రాలా. Then కాన్వాయ్తో వచ్చారు, జగన్ గెలిచారు, పెద్ద ఇష్యూనే అయింది. చివరికి అతనికి చీఫ్ విప్పో విప్పో ఏది ఇచ్చి చక్కబెట్టారు, అటు పక్కన ఉంచారు. ఇంకా 2024 ఎన్నికలకు ముందు ఎవరైతే వైసీపీలో జగన్ తర్వాత మేమే అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారో చాలామంది ఉంటారు అలా వైసీపీలో. జగన్ ఒకడు, జగన్ తర్వాత ప్రతి ఒక్కరు జగన్ తర్వాత ప్లేస్ అన్నట్టుగానే ఉంటారు ఆయా నియోజకవర్గాల్లో, ఆ ఏరియాలో. ఒక వైవి సుబ్బారెడ్డి, ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మొత్తం రెడ్లే ఉంటారు మరల ఇందులో కూడా ఎక్కువ అధికంగా. సో అలా pinnelli ramakrishna reddy ఉంది కదా, ఇక మాచర్ల అంటే నా సామ్రాజ్యం, నేను ఆడింది ఆట పాడింది పాట, నేను చెప్పిందే చట్టం, నేను ఏది చేస్తే అదే ధర్మం అంటాడు. అలా ఈ pinnelli ramakrishna reddy వల్ల 2014 నుంచి 2019 వరకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఇబ్బందులు పడ్డ వాళ్ళు కొంతమంది ఉన్నారు. 2019లో pinnelli ramakrishna reddy వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను స్టార్టింగ్ అప్పుడు చెప్పాను, ఆర్వీఎన్ కాలేజ్ ఉన్నప్పుడు మాచర్ల ఎలా ఉంటుంది ఏంటని, అవి విన్నవి. 2019 తర్వాత అన్నప్పుడు చూసినవి పేపర్లో, టీవీల్లో విజువల్స్ ఇవన్నీ. అలా pinnelli ramakrishna reddy బాధితులు మామూలుగా లేరు, వాళ్ళు వీళ్ళని కాదు, ఆడ మగ చిన్న పెద్ద మొత్తం. మొన్న 2024 ఎలక్షన్స్ అప్పుడు, మన మే 13 ఎలక్షన్ జరిగింది కదా, పాలవాయిగేట్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఆ ఈవీఎంను బద్దలుగొట్టి అక్కడ ఉన్నటువంటి టీడీపీ వాళ్ళని బెదిరించి చంపుతానని చెప్పేసి హెచ్చరించి బయటకు వచ్చి ఒక ఆడామడ్డుకోపోతే ఆమెను తిట్టి బెదిరించి గలీజ్ మాటలని, ఈలోపు మరలా అక్కడ అడ్డుకున్నటువంటి నంబూరు శేషగిరిరావు ఎవరో పాపం ఆయన మీద హత్యాయత్నం చేసి, ఈలోపు మధ్యలో ఒక పోలీసు వారు వస్తే ఆయన్ను కొట్టి, ఎంత దారుణం అంటే ఇక పరాకాష్ఠ ఇదన్న ఫీలింగ్ వచ్చింది ఆ pinnelli ramakrishna reddy చేసినవి.
మొత్తం మనకు ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. అసలు ఏం మనిషిరా బాబు, అతను అట్లా ఉన్నాడు, ముందు అతను అరెస్ట్ చేయండి అన్నారు. ఆ మనిషి ఏమో కనిపించకుండా పోయాడు. హైదరాబాద్ అన్నాడు, సంగారెడ్డి అన్నారు, అటు ఇటు అన్నారు, ఒకచోట మొబైల్ ఉంది, ఒకచోట కారు ఉంది, ఆ మనిషి కనిపించట్లా. దానికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు అతనికి వాళ్ళ తమ్ముడికి సంబంధించి. చివరికి ఏమైంది, ముందస్తు బెయిల్కి సంబంధించి కోర్టులో అప్లై చేసి కోర్టు వచ్చేసి అతను అరెస్ట్ చేయొద్దని చెప్పాక అప్పుడు వచ్చున్నాడు. Then అప్పుడు కూడా మరలేలాగా నరసరావుపేటలోనే ఉండాలా, ఎటు వెళ్ళొద్దు అని చెప్తే ఓకే. చివరికి ఇప్పుడు ఏమైంది, ఆ స్టేలు ఇచ్చినవి ఏవైతున్నాయో, అరెస్ట్ చేయొద్దని చెప్పినవి ఏవైతున్నాయో అవన్నీ ఈరోజు విచారణకు వచ్చాయి. విచారణ రాగానే ఏం చెప్పున్నారు, ఇక అరెస్ట్ చేయకుండా ఉండండి అని మేము చెప్పలేము, ఎందుకంటే అతను ఈవీఎం ధ్వంసం చేసినవి కావచ్చు, హత్యాయత్నం చేసినవి కావచ్చు, అన్ని పక్కా ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి పోలీసులు నెక్స్ట్ స్టెప్ తీసుకోండి అన్నారు. మరుక్షణం అతను అరెస్ట్ చేశారు. యాక్చువల్గా ఇవాళ నైటో రేపు అన్నట్టుగా అన్నారు. అసలు కోర్టు తీర్పు వచ్చిన గంటలోనే అరెస్ట్ చేసేసారు. ఎందుకంటే pinnelli Ramakrishna Reddy బయట కనుక ఉంటే అతనికి ప్రాణాపాయం తప్పదు నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే. పరిటాల రవి ఆనాడు థ్రెట్ ఉందని చెప్పేసి ఆయన భావించినా ఆనాడు అధికారం ఉన్నటువంటి వైఎస్ఆర్ గవర్నమెంట్ సరిగా పట్టించుకోకపోవడం అతను చనిపోయినాడు. ఈరోజు pinnelli Ramakrishna కూడా అటువంటి థ్రెట్టే ఉంది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పట్టించుకోకపోతే పరిటాల రవికి ఎంత అవుతుందో అందుకు 100 టైమ్స్ ఇతను థ్రెట్ ఉంది. ఎందుకంటే ఈ pinnelli Ramakrishna బాధితులు అంతమంది ఉన్నారు. ఊరిలో వాళ్ళ, లేదన్నప్పుడు పట్టణంలో వాళ్ళ, పొలంలో వాళ్ళ, రోడ్డు పక్కన వాళ్ళు ఎవరో కూడా తెలియదు. అంతమంది శత్రువులు ఉన్నారనమాట ఓ రకంగా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి. ఎందుకంటే అంత మంచి అతను చీ అనిపించుకున్నాడని చెప్పేసి అనుకోవచ్చు. సో పరిటాల రవి కంటే మద్దెల చెరువు సూరి నుంచి ఊరు ఇంకా ఒకళ్ళిద్దరి నుంచి అనుకోవచ్చు. ఈడు ఈ మనిషికి ఎట్ట కాదు, కుప్పలు కుప్పలు ఎంతమంది ఏంటో కూడా తెలియట్లేదు, ఎటు నుంచి వచ్చి ఎవరు అతను చంపుతారో తెలియట్లేదు, లేని పని అపరాధం మనకు వచ్చిందిరా బాబు, వద్దు ముందే అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయించారని నాకు అనిపిస్తుంది. మరలా చెప్తున్నా, అతను గనక బయట గనక ఉంటే అతని ప్రాణాలకి సెక్యూరిటీ లేనట్టే. అతను అనుక్షణం కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉండేది. ఈ తిప్పలన్నీ ఎందుకు రా బాబు, ముందు లోపలేసేయండి. అండ్ ఆల్రెడీ అతని మీద కేసు నమోదైంది, పలు సెక్షన్ కేసు పెట్టున్నారు, అండ్ పక్క విజువల్స్ కనిపిస్తూనే ఉన్నాయి, ఇంకా ఉంచేదంటే లోపలేయండి అని లోపలేశారు. ఇక ఇప్పుడు విచారణ సాగినంతకాలం లోపలే ఉంటాడు. దోషి అని తేలితే నేను లోపలే ఉంటాడు. ఒకవేళ మధ్యలో బెయిల్ మీద కనుక బయటకు వచ్చాడంటే అప్పుడు కూడా అతని ప్రాణాలకి చాలా చాలా ప్రమాదం ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది. అతను జైలులో ఉంటేనే సురక్షితంగా ఉంటాడు. బయటకు వచ్చాడా కష్టం. దాన్ని ఇక టీడీపీ గవర్నమెంట్ అతని కంటికి రెప్పలా కాపాడాలి ఇంకంతే. ఏం కాదులేరా అని వదిలేసిందా అతను ఎవరొకరు చంపేస్తారు నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటివి, అంతకుముందు జరిగినటువంటివి, ఆయన బాధితులు చెప్పినటువంటివన్నీ చూస్తే ఆ మనిషిని చంపడం కోసం ఎదురు చూస్తూ కొన్ని వందల మంది ఉన్నారేమో నాకైతే అనిపిస్తూ ఉంది. సో అతను అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అతని ప్రాణాలను కాపాడింది. అండ్ ఇప్పుడు అతను లోపల ఉండటం వల్ల అతనికైతే చక్కగా ప్రాణాలకి రక్షణ ఉన్నట్టే లెక్క.